కావ్య కళ్యాణ్ రామ్ బలగం సినిమాతో ఒక్కసారిగా లైఫ్ లైన్లో వచ్చింది. కావ్య కళ్యాణ్ రామ్ బాలనటిగా ఎంట్రీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. స్నేహం అంటే ఇదేరా అనే సినిమాతో బాలనటిగా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ గంగోత్రి, బాలు, ఠాగూర్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. ముఖ్యంగా చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వంటి మెగా హీరోలతో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. చదువు కోసం కొన్నాళ్లు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. బాలనటి తర్వాత గ్యాప్ ఇచ్చిన కావ్య తర్వాత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. సస్పెన్స్, థ్రిల్లర్ మసూదా సినిమాలో లీడ్ రోల్లో నటించి మెప్పించింది. హారర్ డ్రామా జానర్లో రూపొందిన ఈ సినిమా కావ్య కళ్యాణ్ రామ్కు తొలి హిట్ అందించింది. ఈ సినిమాలో కావ్య కళ్యాణ్ రామ్ నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. బలగం సినిమాతో మరో సూపర్ హిట్ను కావ్య కళ్యాణ్ తన ఖాతాలో వేసుకుంది. జబర్దస్త్ వేణు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది. తెలంగాణ సాంప్రదాయాలకు అద్దం పట్టేలా బలగం సినిమా తెరకెక్కింది. ఇక సోషల్ మీడియాలో ఈ హ్యాట్ బ్యూటీ యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటుంది. తాజాగా స్లీవ్లెస్తో ఉన్న ఫోటోలను పోస్ట్ చేసింది. వైట్ కలర్ స్లీవ్లెస్ ఫోటోల్లో మరింత హాట్గా కనిపించి షాకిచ్చింది. గత బొద్దుగా కనిపించిన కావ్య కళ్యాణ్ రామ్ ఈ ఫోటోల్లో కొంచెం స్లిమ్గా మారినట్టు కనిపిస్తోంది. ఈ లుక్లో కుర్రాళ్లకు మతిపోగొట్టేలా ఫొజులిచ్చింది. ప్రస్తుతం Kavya Kalyan Ram hot photo social మీడియాలో వైరల్గా మారింది.